హలో పిల్లలు, ఈరోజు ఒక సరదా కథ చెప్పబోతున్నాను. మన నాగేశ్వర్ సార్ చెప్పారు, పిల్లలు నవ్వుతూ నేర్చుకుంటే జ్ఞానం ఎక్కువగా నిలుస్తుంది అని. మన బోధనే శాశ్వతం. కాలం మారినా జ్ఞానం నిత్యం ఉంటుంది. ఈరోజు మనం నవ్వుల లోకంలోకి ప్రయాణం చేయబోతున్నాం.
పరమానందయ్యకు 12 మంది అమాయక శిష్యులు ఉండేవారు. ఒకరోజు ఆ శిష్యులందరూ పక్క ఊరికి పోవలసి వచ్చింది. తిరుగు ప్రయాణం అయ్యేసరికి చాలా చీకటి పడ్డది. ఆ ప్రయాణంలో ఒక వాగును దాటాల్సి వచ్చింది. శిష్యులందరికీ వాగును చూడగానే భయమేసింది. ఎట్లా దాటాలి అని కాలు గాలిన పిల్లుల్లా అటూ ఇటూ తిరగసాగారు. వారిలో ఒక శిష్యుడు,
ఒరేయ్, ఇప్పుడు రాత్రి అయ్యింది కదా, వాగు దినమంతా ప్రవహించి
అలసిపోయి ఉంటుంది.
అది నిద్రపోయే సమయం చూసి మనం దాటుదాం
అన్నాడు. మరి వాగు నిద్రపోతున్నదో లేదో ఎట్లా తెలుస్తుందిరా అని ఇంకొక శిష్యుడు అన్నాడు.
ఓహో, అదెంత పని, నేను చిటికెలో కనిపెడతా చూడు
అని వాగు దగ్గరకు వెళ్ళాడు ఇంకొక శిష్యుడు. పారుతున్న వాగు నిద్రపోతున్నదో లేదో అని ఆ శిష్యునికి తెలవలేదు. మండుతున్న కట్టెను ఒకదానిని తీసుకుని వాగులో ముంచాడు. సుయ్యమని చప్పుడు వచ్చి కట్టె ఆరిపోయింది. ఆ చప్పుడుకు వాడికి భయమేసింది. వాగుకు ఏం పని మిగిలిందో ఏమో, నిద్రపోలేదు, తెలివితోనే ఉన్నది అని ఉరుక్కుంటూ వచ్చి చెప్పాడు ఇంకొకడు.
ఒరే, నేను వాతలు పెట్టానని కోపం వచ్చి వాగు నా మీద పగబడుతుందో ఏమో
అని భయపడసాగాడు. ఏం కాదురా, మన గురువుండగా మనకేం భయం అన్నాడు ఇంకొక శిష్యుడు. మరి కొంతసేపైనాక వేరొక శిష్యుడు వాగు నిద్రపోతున్నదో లేదో చూసి వస్తానని చెప్పి వెళ్ళాడు. వాగును చూసి తిరిగి వచ్చాడు.
ఒరేయ్, వాగు నిద్రపోతున్నదిరా
అన్నాడు ఉత్సాహంగా. ఎట్లా కనిపెట్టావురా అని శిష్యులలో ఒకడు అడగంగానే,
అదే కట్టెను పట్టుకొని నీటి అంచున
అటూ ఇటూ తిప్పి
వాగు ఇప్పుడు నిద్రపోతుందిరా.
ఒక్కసారిగా నీళ్లల్లో ముంచాను.
ఎలా తెలుసుకున్నావురా?
నీళ్లలో ముంచినా కిక్కురుమనలేదు.
వాగు కిక్కురమనలేదు.
అంటే వాగు నిద్రపోతున్నట్లే కదా
అన్నాడు. పరమానందయ్య శిష్యుల్లో ఒకడు అందరికీ ధైర్యం చెప్పి వాగు దగ్గరకు తీసుకువచ్చాడు. వాళ్ళు వాగులోకి దిగబోతూ
అమ్మో, వాగులో మునిగిపోతామేమో
అంటూ భయపడ్డారు. ఒకరి చేయి ఒకరం పట్టుకొని మనం వాగు దాటుదాం అన్నాడు ఇంకొక శిష్యుడు. సరే అన్నారు. అందరూ కలిసి వాగును దాటారు. శిష్యుల్లో ఒకరికి అందరం వాగు దాటామా అన్న అనుమానం వచ్చింది. ఒరే, మీరంతా వరుసలో నిలబడండి, నేను లెక్క పెడతా అన్నాడు.
1, 2, 3.
అయ్యో, మనలో ఒకరు మిస్ అయ్యారు.
అందరూ వరుసగా నిలబడ్డారు. 1, 2, 3, 4 అలా లెక్క పెడుతూ లెక్క పెడుతూ చివరికి 11 వరకు లెక్క పెట్టాడు.
ఒరేయ్, 11 మందిమే ఉన్నాం. వాగు పగబట్టి ఒకరిని మింగేసింది రోయ్
అన్నాడు ఏడుపు గొంతుతో.
ఏది,
నేను లెక్క పెడతా అంటూ శిష్యులంతా ఒకరి తర్వాత ఒకరు లెక్క పెట్టారు.
1, 2, 3, 11. అయ్యో, వాగు మనలో ఒకరిని మింగేసింది.
ఎన్నిసార్లు లెక్క పెట్టినా సంఖ్య 11 వచ్చింది. అవునురా, నిజంగానే మనలో ఒకరిని వాగు మింగిందిరా అంటూ భోరు భోరున ఏడుస్తూ గురువు దగ్గరకు వెళ్ళారు. జరిగిన విషయం చెప్పి మళ్ళీ భోరుమని విలపించారు. పరమానందయ్య అందరినీ తేరిపారా చూశాడు. శిష్యులను మళ్ళీ లెక్క పెట్టమన్నాడు. ఒక్కొక్కడు లెక్క పెడితే మళ్ళీ 11 వచ్చింది. శిష్యులు చేసిన తప్పును గురువు గుర్తించాడు. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందో ఊహించండి.
ఈ శిష్యుల అమాయకత్వానికి మీకు నవ్వొచ్చి ఉంటుంది కదా? మీరు కూడా అలాంటి పొరపాటు చేయకండి. జాగ్రత్తగా లెక్కించకపోతే చిన్న తప్పు కూడా పెద్ద గందరగోళానికి దారితీస్తుంది. మంచి కథను చెప్పారు నాగేశ్వర్ సార్, మీకు ధన్యవాదాలు.